असां అశోక్ ఎండి అఫ్సీ సల్మాన్ ఎండి ఇర్ఫాన్ మొత్తం పదమూడు మంది సెలెక్ట్ అయ్యారు మన లైబ్రరీలో చదువుతున్న వాళ్ళు సన్మానం చేస్తున్న రాను రవిచంద్ర గారికి ధన్యవాదాలు సాధించాడు ఇంకా వారికి పోస్టింగ్ ఇవ్వలేదు ఎండి ఇర్ఫాన్ ఎస్ ములుగు మండలం బరిగెలపల్లిలో పనిచేస్తున్నాడు బిఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి త్వరగా రిజల్ట్ ప్రకటించి వారికి ఉద్యోగాలు రావడంలో ఈ ప్రభుత్వం ఎంతో ప్రత్యేకంగా ఇంకా చొరవ తీసుకొని ఇంటర్ గాని టెల్త్ గాని మరి ఫస్ట్ చేస్తూ వాళ్ళ గైడ్ చేసుకుంటూ ముందుకు వెళ్లాలని మనం ఎంతసేపు వెనుకబడ్డోళ్ళం అని కాకుండా ఖచ్చితంగా స్టేట్ లో ముందంచెలోకి రావాలి మనం చూసినాం నిన్న మరి సర్వేలలో మన అధికారులందరూ కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశంతో మరి నెంబర్ వన్ లో సర్వేలో కూడా మనం నెంబర్ వన్ ఉన్నాం మరి అదే ఇంకా కూడా ఆయనంత కంప్లీట్ చేసుకుని స్టేట్ లో ఫస్ట్ సర్వే కంప్లీట్ చేసినటువంటి వాళ్ళుగా మనమే రికార్డులో ఉండాలి ఏ రికార్డ్స్ వచ్చినా కూడా ములుగు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాం మన పిల్లల భవిష్యత్తును బంగారు బాట వేసుకోవడం కోసం అన్ని రకాలుగా విద్యా వ్యవస్థను మరింత మెరుగ్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది మన డిఎసీ లో కూడా దాదాపుగా నూట తొంభై మంది రెండు వందల మంది వరకు కూడా మన ములుగు జిల్లా నుంచి టీచర్స్ గా సెలెక్ట్ అవ్వడం జరిగింది వారందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు మన దగ్గరకి ఈ ఐదుగురు నలుగురు రావడం జరిగింది వారికి కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు